గుండ గుండకు అండనీయగ కదిలింది మన గుడిసే గుడిసెకు ధైర్యమీయ కదిలింది కాంగ్రెస్ దళము పేదోడికి చేదోడుగుండే మూడు రంగుల జెండా ఈనాటికి ప్రతి ఊరిలో అది ఇచ్చిన గూడే అండా మన పలమేరేకరన్నీ ఉప్పెన యుద్ధంగా సైన్యమౌదాం సిద్ధం గదిలింది కాంగ్రెస్సు దళమన గుడిసే గుడికు ధైర్య

ఆయన నెంబరు మూడో నెంబరు అస్తం గుర్తు మన శ్రీశంకర్ అని గుర్తు అస్తం మూడో నెంబర్ ఉంటుంది ప్రతి ఒక్కరూ ఒకరికొకరు చెప్పుకొని మూడో నెంబర్ లో అస్తం గుర్తుకి ఓటేయాలని ఈ పెద్ద పల్లెలు మళ్ళీ అందరూ ప్రజలందరినీ కోరడం జరిగింది మీరందరూ దయచేసి అందరూ మన నల్లగుట్టపల్లి శ్రీశంకర్ ఉన్న అస్తం గుర్తుకు ఓటేసి అఖండ మెజార్టీతో గెలిపించాలని కోరుతున్నాం ಮನ ಪಲವು ನಿಯೋವರ್ಗ ಅಭ್ಯರ್ಥಿ ಮನ ನಡುವೆ ಅಂದ್ರೂ ಅಮ್ಮ ಮನ ಸಮಸ್ಯೆ ತಿ రెండు వేలు ఇంకా రెండు వేల ఐదు వందలు పంచుతా ఉన్నారు ఇప్పుడు ఇద్దరు ఈ రోజు ఇంటి ఇంకా స్టార్ట్ అయిందంట ఆ రెండు అయిందంటే కూడా పోయి రెండు వేల ఐదు వందలు ఐదు వందలు ఇంటికి చేరుతుంది హ్యాపీగా సంతోషంగా ఐదు సంవత్సరాలు మంచిగా బిడ్డలు చదివించుకోండి రెండు వేలతో మంచిగా వచ్చేనా స్కూల్ పంపిణి బిడ్డలకు యూనిఫామ్ కొనుక్కోండి అదేవిధంగా మిగిలితే ఇంట్లో ఇంట్లో కట్టించుకోండి రెండు వేలతో ఐదు సంవత్సరాలలో ఆరోగ్యం చూపించుకోవచ్చు మొక్కాకి తీసుకోవచ్చు బీడి గడ్డ కొనుక్కోవచ్చు ఆ రెండు వేల రూపాయలతో మనం మహారాజులు అయితే చైనా లేదమ్మా నిమిషం అయితే రెండు ప్రతి ఊర్లో ప్రతి గ్రామానికి ఇది ఓపెన్ స్టేట్మెంట్ சைலெண்ட் அப்படி சைலன் அப்படி அனுப்பி கோட்டா ரெண்டு காங்கிரஸ் பார்த்து கொனே காய்ராஜ் மனம் கொடுக்கோவேசி குறுக்கு no <inaudible> am <inaudible> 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 அம்மா பிரச்சி குடும்பம் உடே மகிழ்க்கு எது வில முன்னூறு முப்பை மூணு ரூபாய் நீ ரூபாய பிரி மக்கௌண்டே குடும்பமாக பத்து அக்கௌண்ட்ருக்கு பார்த்தீங்க இப்படி நான் கஷ்டப்பட் அண்ணா సాయం అంటూ వెనకుంది గుంజుకున్నారు రైతు బంధు